హలో అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా తయారు చేసుకున్న చికెన్ పికిల్ చూసుకుందాము. ఇది వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, let's start. Chicken pickle తయారు చేసుకోవడానికి నేను 2 kgs boiler కోడిని తీసుకున్నాను. మీరు నాటు కోడి అయినా తీసుకోవచ్చు. నేనైతే బాయిలర్ కోడి అవైలబుల్గా ఉందని చిన్నగా పీసెస్ని కట్ చేసుకొని దాన్ని నీట్గా 2 టైమ్స్ శుభ్రం చేసుకున్నాను. ఎక్కువసేపు శుభ్రం చేసుకోకొద్దు, దాని టేస్ట్ పోతుంది. ఇందులో 1 టేబుల్ స్పూన్ గడ్డ ఉప్పు, మీకు నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దీన్ని గ్యాస్ మీద హై ఫ్లేమ్లో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం దీన్ని కలుపుతూ వేపుకోవాలి. సో వాటర్ ఎంత బాగా మొత్తం బయటకు వచ్చేసి ఎగిరిపోతుందో అప్పుడే ముక్క అనేది ఎక్కువ రోజులు ఉండడం జరుగుతుంది. మనం కలుపుతూ ఉంటే నీరు అనేది బయటికి చేరి అలా ఇంకిపోతుంది. సో ఫస్ట్ సిమ్లో అలా కలుపుకొని తర్వాత వచ్చే కొద్దీ హై ఫ్లేమ్లో కలుపుకుంటే బాగా ఉడికిపోయి ఇలా ఇంకిపోతుంది నీరంతా లేకుండా. వన్స్ ముక్క అనేది మెత్తగా ఉడికిపోయి ఇలా ఇంకిపోయిన తర్వాత దీన్ని సైడ్ పెట్టుకోండి. ఒక కడాయిలో మనము 1 టేబుల్ స్పూన్ మెంతులు, 4 ఇలాచి, ఒక చిన్న చెక్క వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీరా, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టొద్దు, మాడిపోయి చేదుగా అయిపోతుంది పౌడరు. ఇదంతా చేసుకున్న తర్వాత దీన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో మనము 800 ml oil వేసుకోవాలి. నేను 2 kgsకి 800 ml oil వేసుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా దాన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. రెడ్ కలర్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత 40 గ్రామ్స్ ఆఫ్ సాల్ట్, ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న గరం మసాలా, నెక్స్ట్ పావు కప్పు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం వేసే ముందు మనం గ్యాస్ అనేది ఆపేయాలి, లేకపోతే కారం బాగా ఫ్రై అయిపోయి చేదుగా నల్లగా అయిపోతుంది. గ్యాస్ ఆపుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి, కారము ఉప్పు బాగా పట్టేంత వరకు. నేను ఉప్పు అనేది గడ్డ ఉప్పు తీసుకొని ఎండబెట్టి పౌడర్ చేసి వేసుకున్నాను టేస్ట్ బాగోడానికి. సో ఇలాగా సాయంత్రం చూసేసరికి ముక్కంతా బాగా ఉప్పు కారం పట్టి ఇలాగా తయారయ్యింది. ముందు కంటే ఇప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది. తర్వాత 2 నిమ్మకాయలు అనేవి బాగా కట్ చేసుకొని పిండి దాన్ని పిక్కలు లేకుండా ఇందులో వేసుకొని చల్లారిన తర్వాత కలుపుకోవాలి. అంతే అండి, చికెన్ పికిల్ ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ అయిపోయింది. మటన్ కంటే చికెన్ పికిలే చాలా ఈజీ.
ఇలా స్టోర్ చేసుకుంటే మీకు 4 మంత్స్ అయినా ఈ చికెన్ పికిల్ ఉంటుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.